సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
రండి రండి, దీంతో షురు చేస్తా.
నా ఇంట్లోకి రానీకి ఆడపిల్ల కాయలకు ఇంత ధైర్యమే అడకెళ్ళి వచ్చినదా అనుకున్నా. నువ్వు పంపినవా? నీ పేరేంది?
ఈ ఇంట్లో మగాళ్ళెవరూ మాట్లాడరా?
గీ ఊర్లా గీ ఆడదాన్ని చూస్తేనే పోలీసు వాళ్ళకి బట్టలు తడుస్తాయి.
ఈ రోజు నీకు, నీ కొడుక్కి, నీ రౌడీలకు హోల్సేల్ గా తడుస్తాయి. ఖమోష్! పోలీసులంటే ఏమనుకున్నావే నువ్వు? లంకాగాళ్ళు అనుకున్నావా? కాకి బట్టలోళ్ళంటే ఏమనుకున్నావే నువ్వు? దినం కూడి తినే కాకులు అనుకున్నావా? ఎన్నడైనా లాఠీ దెబ్బ రుచి చూసినావే? వాత పడిందంటే తాత యాదుకొస్తాడు.
కొడతావురా? కొట్టు చూస్తా. సచ్చినారా దేవుడు, చూస్తారేంటి? చంపండి.
ఇగో ఇగో మా నాన్న ఎంపీ.
దొరికిన పిల్లని నా కొడుకులు మానభంగం చేసుకోవచ్చని పార్లమెంట్ నుంచి పర్మిషన్ తీసుకొచ్చాడా నీ బాబు?
గట్ల చూస్తావేందిరా? కలబడు. చూస్తావేందిరా? సంపు.
భయమైతున్నదే.
నా కడుపున సెడబుట్టినావు కదరా, నేనే కలబడతా.
నిన్ను తంతే ఆయన పాదం అపవిత్రమైపోతుంది.
నీ తల్లి కొడకా బాగో, ఈ ఊర్లో ఏ ఇంట్లోకి తలుపుండది, నీ ఇష్టం వచ్చిన ఇంట్లో దాంకో. బాగో.
నీది ఫ్యాక్షన్ బ్రెయిన్ అయితే నాది యాక్షన్ బ్రెయినే. ఈ ఊళ్ళో అడుగు పెట్టడానికి ముందే ప్రతి ఇంటికి తలుపులు పెట్టించా. సర్వేశ్వరరావు నేరస్తుడు, ఏదో ఒక ఇంట్లో దాక్కోవాలని పరిగెత్తుకొస్తున్నాడు. ఎవరో అతన్ని లోపలికి రానివ్వకండి. ఇది ఎస్పీ దుర్గాప్రసాద్ ఆర్డర్.
రేయ్, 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 నీకు దండం పెడతా, తలుపులు బంద్ చేయకండి రా. రేయ్, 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 ఎన్ని పైసలు కావాలని ఇస్తా. రేయ్, తలుపు తెరవండి రేయ్.
రేయ్, ఆగండి రేయ్. రేయ్, నన్ను రక్షించండి బాబు. రేయ్, ఆగవే నీ అబ్బా, నన్ను ఇళ్లలోకి రానికుండా తలుపులు పెట్టి బంద్ చేస్తారువే.
ఏమండి అటెళ్ళాడు.
ఓమ్మా ఏడబోతున్నావు?
నువ్వు ఊరుకోవయ్యా, మొట్టమొదటిసారిగా ఈ ఊళ్ళో ఒక మొగాడిని చూస్తున్నా.
ఓ అరే రామా, ఏం హుషారున్నది పూరి.
రావద్దు, వద్దు.
ఈ ఊరి పీడ ఎరగడైపోయింది.
అయ్యో బిడ్డా, ఎంత పని చేసినవురా, నా కడుపు కాల్చినవు కదరా బిడ్డా. పులిసర్ల పులి బిడ్డవి కదరా, నిన్ను పశువుని చంపినట్టు చంపిండు కదరా బిడ్డా. అయ్యో బిడ్డా.
అన్నా, చీకటి పడి లోపల పీనుగుని తగలబెట్టాలట, తీసుకుపోదామా?
రాస బిడ్డబే, రాస పినుగు ఒక్కరిగా పోకూడదు. ఒరేయ్, గుమ్మానికి తలుపులొద్దు అన్నా, శాస్త్రమని చెప్పి గోడ కానించి పెట్టుకుంటామంటే చలో అన్నా. అదే ఈ అల నా బిడ్డ ప్రాణాలు తీసుకుపోయిందిరా. పుండ్రి, ప్రతి ఇంట గుమ్మానికున్న తలుపులన్నింటినీ బద్దలు కొట్టి రోడ్డు మీద పోగు పెట్టండి. పుండ్రి,
తలుపులు పెడతారా? రండి రండి, నరుకుతాం మిమ్మల్ని.
ఏ పోలీసుడు నా బిడ్డను చంపిండో ఆనికి కబురు పెట్టండి. మొగుడైతే పులి చల్లలో అడుగు పెట్టమనుండ్రి. వాడు సూర్యుడు అస్తమించే లోపల రాకపోతే కట్టి పడేసిన పతి మొగోని మీద పెట్రోల్ పోసి సజీవంగా తగలబెడతామని చెప్పండి. టైం ఎంతైనది?
మనమిచ్చిన టైము అయిపోవస్తున్నది, గాని ఎవ్వడు వస్తలేడు నాయనా.
అరే, వాళ్ళందరి మీదకెళ్ళి ఆ డబ్బాలో ఉన్న పెట్రోల్ పోయండి.
రే ఆగండ్రి, గీళ్ళని తగలబెడితే సూడ్నేకి గా ఆఫీసర్ రాలేగా అన్నా.
ఈ కాళేశ్వరరావు మాట అన్నాడంటే చేసి తీరుతాడని పోలీస్ రికార్డు లెక్కాలరా. పోయండి పెట్రోల్.
ఆగండి, నరుకుతా.
ఉండండి.
నేను ముట్టిస్తా. నా బిడ్డ కావు కావుమంటా ఇండ్ల ముందు కురికితే జావు జావుమంటా తలుపులు బందు చేసిన ఈ కొడుకులకు నేను నిప్పు పెడతా. సచ్చినోళ్ల బొందికి నిప్పు పెట్టుడు ప్రపంచం మొత్తానికి ఎరికెరా. బతికున్నోళ్ల బొందికి నిప్పు పెట్టుడు నాతోని షురూ చేస్తా. నీ తల్లి, ఈ తల్లి ఉసురు మీకు తలగలేదురా. నా బిడ్డను చంపినోడు రాకుంటే మీరు మొత్తం చావాల్సిందే.
శబాస్, మొగోనివిరా,
నీ పెళ్ళని చెప్పిందా?
పులిబిడ్డవురా,
ఆ ముక్క ఈ స్టేట్ మొత్తం చెబుతుంది.
వస్తావనుకోలే.
ఛాలెంజ్ చేసిన వాడి తాట తీయాలిగా.
<laughs> అంత ధైర్యంతో వచ్చినావురా.
పిలిచింది నువ్వు, వచ్చింది నేను. చావుని తలుచుకుంది నువ్వు, చచ్చేది నువ్వే. ఇది నీ ఊరు, నీ వాడ, నీ కొడుకులు, నీ రౌడీలు. నేను ఒక్కణ్ణి చాలనా నిన్ను జైలుకి పంపడానికి? చాలనా నీ వంశాన్ని ఊరి నుంచి తరమడానికి? చాలనా నీ పీక కొయ్యడానికి?
నేను పార్లమెంట్ మెంబర్ని రా.
నీకు మోసైతే చెప్పు, పార్లమెంట్ వరకు వెంటాడి చంపుతా.
ఏందిరా రెచ్చిపోతుండావు? వీళ్ళందరూంటే మీద పెట్రోల్ పోసిన గిట్లంటే గుప్పునంటుకు చేస్తారు. ఏం చేస్తావు?
నా కంటి ముందు ఎవడైనా సరే నేరం చేయగలిగితే నా టోపీ తీసి వాడి పాదాల దగ్గర పెడతారా?
అయితే గిప్పుడే చంపుతా. ఏమాత్రం నువ్వు నీ చట్టంతో నన్ను ఊరి తాడికి ఏలాడదీస్తావో చూస్తా.
నీ ప్రాణాలు తీయడానికి ఉరితాడక్కర్లేదురా, నా మొలతాడు చాలు.
రేయ్, తగులు పెట్టిండ్రు వాళ్ళందరినీ.
మీరు ఆగండి, వాళ్ళు చూసుకుంటారు. ఆ అమ్మోరి గ్రహాన్ని బయటపడి ఏంటి? ఈ పోలీసుని అమ్మకెట్లా కాపాడుతుందో నేను చూస్తా.
అమ్మా!
ఏసేయండి.
ఊళ్ళో తలుపులు ఉండకూడదని దొరికిన ప్రతి ఇంట్లో కోరికలు తీర్చుకోవాలన్న మీలాంటి వాళ్ళు ఊరకుక్కలతో సమానం. అందుకే మీ స్థానం ఊరకుక్కల పక్కనే. తీసుకుపోండి.